నువ్వు వచ్చావు, నిన్ను కూడా కలిపేసుకుంటున్నావు. నిన్ను ఇంటి దాకా తోడుగా రమ్మన్నాను. ఇంక దయచే.
ఉండనివ్వండి కరణం బాబు గారు, మీరు అమ్మాయితో లోపల కాలక్షేపం చేస్తే వీడు నాకు తోడుగా ఉంటాడు. కాసేపు మీ ఇద్దరం కృష్ణారామ అనుకుంటాం.
కృష్ణ రామ ఒకసారి పంకజం, నీ ప్రతాపం వాడి మీద చూపించకు, బక్కెదవా బేరం అంటాడు. చిత్రాంగి, నా చిత్రాంగి, ఇందా నా బందరు లడ్డు.
మీ కారణంగా మంచం బాగా చేయించుకోలేక చస్తున్నాను అనుకోండి.
మంచాన్ని నేనేం చేశానే, మల్లెపూ దండ.
తీసుకో.
మన క్రోధనైతే మన దాటికి ఓ రాత్రికి 3 మంచాలు ఇరిగిపోయేవి.
ఏమే చిత్ర, పంతులు మందు కొట్టేసి కోళ్ళ కునికేసేసాడా?
అంతకన్నా చేసి.
చిత్రాంగి, చిత్రాంగి,
అబ్బా, ఒళ్ళంతా ఒకటే నొప్పులు బాబు.
ఏంటే మళ్ళీ మంచం వెనక పెట్టేశానా?
చి, సిగ్గు లేకపోతే సరి. చేసిందంతా చేసి ఏమీ తెలియనట్టు అడుగుతున్నారు.
అసలు మన స్పీడే అంత. నాలాంటి మొగాడు దొరకడం నీ అదృష్టమే. ఇదిగా ఈ 100 రూపాయలు పెట్టుకుని గోల్డ్ కాయిన్ తాగి పగలంతా రెస్ట్ తీసుకో. వస్తానా? ఒళ్ళు జాగ్రత్త.
చేతగాని సార్ పెద్ద మగాన్ని అనుకుంటున్నాడు. ఏమిటి పంతులు గారు, ఇక్కడికి వస్తే చాలు మిషన్ గన్లా దడదడలాడించేవారు. ఈ రోజు చాలా నీరసంగా కనపడుతున్నారే.
నీరసంలో గొడవలతో బొత్తిగా మనశ్శాంతి లేకుండా పోయింది. నీ దగ్గరికి వస్తే కాస్త హుషారు వస్తుందని ఇలా వచ్చాను.
అయితే ఇవాళ మంచం ఇరగొట్టారన్నమాట.
ఆశలేం పెట్టుకోకు, నువ్వు కాస్త హుషారు ఇవ్వాలే కానీ 4 మంచం కోళ్ళు ఇవ్వడం విరక్కొట్టేస్తాను.
చిత్రాంగి,
ఏమిటి ఈ దిక్కుమాల వీరభద్రం గారు ఇప్పుడు వచ్చాడు? అని ఏం చేయమంటావు ఇప్పుడు?
వెళ్ళి అవతల పొమ్మని చెప్పండి. దున్నపోతు వాళ్ళకు ఆయనాను. నాకు మీతో ఉండేది ఉంటుంది.
నిజమేననుకో, కానీ ఎంతైనా ఈ ఊరికి పెద్ద, నన్ను మెడబట్టుకు బయటికి వెళ్ళినా గెంటే. ఇప్పుడు ఎలాగే?
పోనీ కాసేపు మీరు మంచం కింద దూరండి, ఆయనతో నాలుగు మాటలు చెప్పి బయట పంపించేస్తాను.
పంపించేస్తావు, కానీ నేను ఈ మంచం కింద ఉండగా వాడు కానీ మంచం విరక్కొడితే మీ ఇద్దరు నా నెత్తిన పడతారు.
ఆయన మీ అంత మొనగాడు కాదులేండి.
అది నిజమే అనుకో.
ఓ చిత్రాంగి,
అబ్బా దూరండి.
తప్పదా?
ఆ తప్పదు.
త్వరగా పంపించి. అమ్మో
అబ్బా
నడు.
ఓయ్ చిత్రాంగి, నిన్నేనే. ఏమే చిత్రాంగి, ఇందాక నుంచి పిలుస్తున్నాను, బయటికి రావేమే.
ఎలాగూ మీరే లోపలికి వస్తారు కదా అని.
నే రావటం కాదే, ఈ రాత్రి నీ జాతర జరిపిస్తాను.
అబ్బా,
ఏంటి డబల్ గొంతు అరుస్తున్నావు?
ఏ ఆడపిల్లనైనా ఇంత గట్టిగా నొక్కితే ఇలాగే అరుస్తుంది.
వెళ్ళి సాపా తిండి పట్టురా చెబుతాను.
ఈ రోజు ఇక్కడొద్దు, డాబా మీదకి వెళ్దాం.
డాబా లేదు గీబా లేదు, నాకు మూటొచ్చేసింది, సాపేసేవే.
నా రాజా కదూ, నా మాట వినమ్మా, డాబా మీదకి వెళ్దాం.
సరేరా.
పంతులు గారి పూటకు మీరు వెళ్ళిపోండి.
అబ్బా, వీడెక్కడ దొరికాడండి నా ప్రాణానికి? సమయం చూసి దెబ్బ కొట్టకపోతే నాకు మనశ్శాంతి ఉండదు. ఏమిటోనే చిత్రాంగి, రాత్రంతా నీతో గడిపి ఇంటికి వెళ్ళాను అనుకో, ఒళ్ళంతా నొప్పులే నొప్పులు.
మరి మీరు సామాన్యులు ఏమిటి?
మరి మనం అంటే ఏమిటనుకున్నావే, అభినవ మదన కాంబోజ రాజులం.
అమ్మో, ఎవరు వచ్చినట్టున్నారు.
చూడు, ఆ వచ్చింది వీరభద్రంగాడైతే చెప్పుచ్చు కొట్టి గుమ్మం దగ్గరించి బయటికి పంపించే. నన్ను మంచం కింద దూరమండాలో అటకే కూర్చోమండాలో చేసావంటే నేను ఊరుకోను.
మీరు ఇక్కడే ఉండండి, ఎందుకైనా మంచిది, గదిలో లైట్ తీసేస్తాను.
లైట్ తీసేస్తానంటావా? అదే మంచిది, వాడు లోపలికి వస్తే నా కాళ్ళు చేతులు తొక్కేస్తాడు. వెళ్ళరా.
అమ్మా, వీరభద్రం గారు వచ్చినట్టున్నారు, లోపల పంతులు గారు ఉన్నాడు.
పంతులు మంచం కింద తోసేలేపోయావా?
అదేం కుదరదని మంచం మీద కుంచెల్లా కూర్చున్నాడు.
అయితే ఓ పని చేయి, భద్రం గారిని తీసుకుని నువ్వు డాబా మీదకి వెళ్ళిపో. లోపల చీకటేగా, పంతులు నేను చూసుకుంటాను.
అలాగే.
తొందరగా వెళ్ళు.
ఇంకా ఎంతసేపు ఎదురు చూడాలి చిత్రాంగి? ఏమిటే చిత్రాంగి, ఆ వచ్చిన వాడు పంపించేశావా?
పంపేశానండి.
ఏమిటే ఈ మధ్య నీకు బాగా ఒళ్ళొచ్చినట్టుంది.
అంతా మీ చలవే.
అమ్మో అమ్మో, ఎంత బరువు ఉన్నావు ఏమిటి? అమ్మో, నువ్వు పంకజానివి, చిత్రాంగివి కాదు.
చీకట్లో ఎవరైతే ఏంటి పంతులు గారు, ఇవాళ మంచం ఎరగొట్టండి చూద్దాం.
అమ్మో, ఈ మంచం విరగడం మాట ఎలా ఉన్నా నా నడుము విరిగేట్టుంది. వదిలే. అమ్మో అమ్మో అమ్మో, నన్ను వదిలే.
అయ్యో రండి పంతులు గారు, అయ్యో అయ్యో, మరి చిన్నపిల్లలాగా.
అమ్మో, నన్ను వేటాడితే నీకు దండం పెడతాను.
అయ్యో రండి, నన్ను భలేగా అనుకున్నారండి.
ఈ రాత్రి మరి నన్ను వదిలేయ్.
దొంగ.
My name is Shiva. Everyone calls me Chiru, Chiranjeevi.
Chiranjeeva?
Yeah.
ఆ పేరుతో మిమ్మల్ని ఎందుకు పిలుస్తారు?
ఆయనలో స్టైల్గా హీమ్యాన్లా ఉంటానని.
ఓ సరే, కానీ ఏదైనా ఆర్డర్ ఇద్దామా?
Oh sure sure. Bearer sir, 2 capsicum urgent.
Okay sir.
ఏంటిది?
ఫ్లవర్.
ఏంటి?
Book book.
ఏదో మాట్లాడాలని రమ్మన్నారు.
Your live program super, simply super.
Thank you. ఏంటి మాట మాటకి కిందికి చూస్తున్నారు?
This is rose flower
Okay
and I want to be your lover. Sing a song in shower and be with me forever.
అమ్మా, కించిత్ అంతరాయానికి మీరు నన్ను క్షమించాలి. నీ పురుషుడు చిచి, ఈ పురుషుడితో కొద్దిసేపు మాట్లాడాలి.
For what?
2 నిమిషాలు రా పురుష సోదరి, మీ అనుమతితో.
okay.
రా రారా.
Hey, who are you man? ఎక్కడికి తీసుకెళ్తున్నావు? ఎవరు నువ్వు? హే, నిన్నే, నన్ను వదులు, వదులు. ఎవరు నువ్వు?
సుపరిచితుణ్ణి, తెలుగు భాషా ప్రేమికుణ్ణి. ఈ పాట రాసిందెవరు?
తెలీదు,
ఈ పాట పాడిందెవరు?
తెలీదు.
My name is Dita. I'll be your mistress tonight.
నాకు తెలుసు నువ్వేం అడుగుతావో. ఈ పాట ఎవరు పాడారు అని, అంతే కదా? Madonna darling.
మన తెలుగు వాళ్ళు రాసిన పాట పాడిన పాట గుర్తులేదు, కానీ ఎవరు ఆంగ్లముది గింత గింత గుడ్డలేసుకుంది మాత్రం గుర్తున్నదా?
అబ్బా అబ్బా, అయ్యో, అబ్బా అబ్బా అబ్బా, నన్ను కట్టేసి మరి ఎందుకు తత్తున్నారు సార్? అబ్బా, మళ్ళీ తన్నాడు.
సుపరిచితుణ్ణి, తెలుగు భాషా ప్రేమికుణ్ణి,
నేను ప్రేమికుండే సార్.
కానీ నువ్వు ఆంగ్ల భాషా ప్రేమికుడివి.
ఆ మాత్రం ఇంగ్లీష్ లేకపోతే అమ్మాయిలు పడరు సార్. అయినా మీ మొహం చూసి ఏ అమ్మాయి ప్రేమించి ఉండదు. అసలు మీ మొహం కనపడితే కదా.
ప్రేమించాలన్నా, ద్వేషించాలన్నా, తిట్టాలన్నా, పొగడాలన్నా తెలుగులోనే జరగాలి.
You know from childhood day sir.
మళ్ళీ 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 ఆంగ్లము.
సార్, మెత్తగా రోజా పూల మీద పడుకోబెట్టారు, మళ్ళీ తలకి ముళ్ళ కిరీటం ఏంటి సార్?
ఈ గులాబీ పువ్వుతోనే కదరా అమ్మాయిని పడగొట్టాలని చూశావు.
మళ్ళీ ఈ పూలన్నీ నాకు ఇస్తే తీసుకెళ్ళి అమ్మాయికి ఇచ్చి మళ్ళీ పడేస్తాను సార్.
పడేస్తావురా, నువ్వు శాశ్వతంగా పడుకునేట్టు నేను చేస్తాను. ఆను ఓ ఓ
<laughs>
ప్రేమికులెవరైనా ప్రేమించేప్పుడు తెలుగులోనే ప్రేమించండి, లేదా నేను.